ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయకర్తృభ్యో వంశర్షుభ్యో మహాదుభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకధిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో 126వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, జనుల ఆత్మానుభవం వైన ముక్తి అని పలికిరిట్లు నమ్మకు మెరుకే, కనరాదెచ్చట గురుకృప అనుభవమెవ్వరికి పైన ఆ మాట నిజమో, అనుభవముల్లాకి మాట నిజమో. వినజెప్పు మీరెండో వివరించి పై మాట వినినే ముందరి బోధ వినిపింతు వేవేగా ఆ మాట నిజమో, అనుభవముల్లాకి మాట నిజమో అని అంటున్నాడు. ఆత్మానుభవమైనట్లయితే ముక్తి అని కొందరు పలికినారు. ఎందుకంటే ఇది మత నిరసనలో ఉన్నటువంటి శీర్షికలోని కందార్థములు కాబట్టి, మరి మత మతాంతరముల వారు చెప్పినటువంటి ఏ బోధలైతే ఉన్నవో ఆ బోధలలో కొంతమంది జనులు అయినటువంటి వాళ్ళు, అంటే జనులు అంటే ఎవరు ఇక్కడ అంటే వేదాంతములో విచారణ చేసినటువంటి వాళ్ళు, విచారించినటువంటి వేదాంతములో విచారించినటువంటి మరి ఇక్కడ ఈ యొక్క దేన్ని తెలుసుకుంటే ముక్తి అని మనకు మోక్షమని ఇవన్నీ బోధలు చెప్తున్నాయో ఆ బోధలలో కొంతమంది బోధలు చెప్పేటువంటి వాళ్ళు కూడా ఈ ఆత్మానుభవము కలిగినట్లయితే మోక్షము అని చెప్తున్నారు. అది నమ్మకుము అని చెప్పి ఇక్కడ మనకు భగవత కృష్ణ ప్రభువుల వారు చెప్తున్నారు. ఎందుకు నమ్మరాదు అని అంటే ఈ ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఆత్మతో ఒక సుందరమైనటువంటి దృశ్యాలను మనం చూస్తే ఆ సుందరమైనటువంటి దృశ్యాలను చూసి మనము ఆనందిస్తాము కదా, అనుభవిస్తాము కదా. ఆ అనుభవించేటువంటిదే ఆత్మానుభవము. అంటే సుందరమైనటువంటి ఒక దృశ్యములని, సుందర దృశ్యమైనటువంటి బ్రహ్మాండమైనటువంటివి, అపురూపమైనటువంటిది, ఎప్పుడో ఒకసారి మహత్కరమైనటువంటి ఆ యొక్క సుందరమైనటువంటి విశేషాలను, సుందరమైనటువంటి దృశ్యాలను మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ అనుభూతిని పొంది ఆ అనుభవంలోకి తెచ్చుకుంటాము, ఆత్మ అనుభవంలోకి తెచ్చుకుంటాము. కాబట్టి అది దాన్ని అనుభవించింది ఏది ఇక్కడ అంటే ఆత్మనే. ఆ సుందరమైనటువంటి స్వరూపాన్ని చూసింది ఏది ఇక్కడ అంటే అదే ఆత్మనే. కాబట్టి మరి ఆత్మ అనేటువంటిది ఈ శ్రోత్రేంద్రియముల ద్వారా శబ్దాన్ని వింటుంది కదా. ఆ శబ్దమును విని మరి ఆ శబ్దంలో ఉన్నటువంటి ఒక దృశ్యమును, శబ్దానందాన్ని పొందుతుంది కదా. ఆ శబ్దానందం అనేటువంటిది మనకు ఇక్కడ హార్మోనియమో పాటలో పద్యములో పాడినప్పుడు అందులో తన్మయత్వం చెందుతాము కదా మనము. అలాంటి తన్మయత్వములో మరి ఆ యొక్క పాటలు పాడినప్పుడు నేజూచినానే బ్రహ్మము నాలో నేజూచినానే అని పాడినప్పుడు ఆ బ్రహ్మము తనలో చూచి తాను తన్మయత్వ స్థితి పొంది ఆనందపడుతున్నాడు కదా. మరి అది ఆత్మానుభవానికి అది తెలుస్తుంది కదా, మరి ఆత్మనే కదా. ఈ యొక్క శ్రోత్రేంద్రియము ద్వారా ఆ శబ్దం అనేటువంటి గానమును విని ఆ పాటలను వాయిద్యముతో విన్నటువంటి ఆ పాటల ద్వారా ఆ యొక్క నాద బ్రహ్మములో ఐక్యమై మరి ఆనందాన్ని పొందింది ఏది ఇక్కడ అంటే ఈ శబ్దము ద్వారా, ఆ పాట అనేటువంటి నాదము ద్వారా ఆనందాన్ని పొందుతుంది అన్నప్పుడు ఏది ఇక్కడ అంటే అది ఆత్మానందము. మరి ఆ విధంగానే ఇక్కడ స్పర్శానందము, స్పర్శ ద్వారా మరి ఒక రూపముని, ఒక వస్తువుని మనము ఆ స్పర్శ ద్వారా దాని అనుభూతిని పొందినప్పుడు ఆ స్పర్శలో ఉన్నటువంటి ఒక అనుభూతిని పొంది మనం ఆనందిస్తున్నాము కదా. ఆ అనుభూతులు అనేటువంటివి ఎన్నో రకముల ఆనందాలు ఉన్నాయి కదా. మరి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, మరి తల్లి ఉంది, తండ్రి ఉంది, ఇదంతా స్పర్శ ద్వారా మనము కౌగిలించుకుంటాము కదా. పిల్లలను కూడా మనము మరి కౌగిలించుకుంటాము కదా, పిల్లలను కూడా ఎత్తుకుంటాము కదా. మరి ఆ విధంగా తల్లిని తండ్రిని కౌగిలించుకుంటాము, ఆలింగనం చేసుకుంటాము కదా. ఒక్కొక్క మాధుర్యమైనటువంటి ఒక స్పర్శానందం, అక్కడ భార్య అనేటువంటిది కూడా ఒక ఆనందము. కాబట్టి స్పర్శానందం లోపట ఈ అనుభవంలోనికి తీసుకొని ఆ ఆనందానుభూతిని పొందింది ఏది ఇక్కడ అంటే మరి ఆత్మనే.
మరి ఒక రూపేంద్రియము ద్వారా చక్షుంద్రియము ద్వారా రూపాలను చూసి ఆ రూపాన్ని మనం చూసి ఆనందిస్తున్నాం కదా. ఆ రూపాన్ని చూసి ఆనందించేది ఇక్కడ ఏది, ఆ అనుభూతిని కలిగించేటువంటిది అంటే ఆ ఆత్మానుభవమే. మరి యొక్క జిమేంద్రియము ద్వారా రుచులను ఎరిగి ఆ రుచిలో ఉన్నటువంటి యొక్క పదార్థములో ఉన్నటువంటి యొక్క దానిని, ఆ రుచికరమైనటువంటిది దానిని తెలుసుకొని ఆహా ఇది కమ్మగా ఉన్నది, ఇది మంచిగా ఉన్నది అనేటువంటి అనుభూతి ఆనందాన్ని పొందేది ఇక్కడ ఈ యొక్క జిమేంద్రియము ద్వారా ఆనందాన్ని పొందేది ఇక్కడ ఏది అంటే అదే ఆత్మనే. అది అనుభవంలోనికి ఉంది కదా మనందరికీ కూడా. అంటే శబ్దము ద్వారా విని ఆనందపడినటువంటి అనుభవం ఉన్నది, స్పర్శ ద్వారా పొందినటువంటి ఆనందంలో ఆనందం అనేటువంటి అనుభవం ఉన్నది, రూపేంద్రియము ద్వారా ఆనందించినటువంటి ఆనందము అనుభవంలో ఉంది, ఈ జివేంద్రియము ద్వారా ఆనందించినటువంటి అనుభూతి ఏదైతే ఉన్నదో ఆనందము కూడా అనుభవంలో ఉన్నది. ఆ విధంగానే గంధేంద్రియము ద్వారా మరి ఆహా సువాసన కలిగినటువంటి మల్లె పుష్పములు, మరి ఇలాంటి మరి పుష్పాలు ఏవైతే ఉన్నాయో అవి సుందర పరిమళాలు ఇచ్చేటువంటి వాసనలను చూసి ఆహాహా అంటాము కదా, ఆనందపడతాము కదా. మరి గురువుని మెడలో వేసి ఆనందపడుతున్నాము, మరి శిఖలో పెట్టుకొని ఆనందిస్తున్నారు స్త్రీలు. మరి ఈ విధంగానే ఒక గంధం అనేటువంటి ఒక ఆ యొక్క సుగంధాన్ని చూసి ఆనందపడి ఆ వస్తువులో ఉన్నటువంటి ఆనందభూతాన్ని అనుభవంలోనికి తెచ్చుకొని ఆనందపడుతున్నాము కదా. ఈ యొక్క గంధము ద్వారా కూడా ఆ ఆత్మానుభవాన్ని పొందుతున్నాము కదా. మరి ఈ విధముగా ఈ పొందినటువంటి అనుభవం ఏదైతే ఉన్నదో మరి ఆ విధంగానే మనకు పోయిన కందార్థంలో చెప్పినాడు కదా. మరి ఇక్కడ కన్నుల ప్రక్కన వెల్లడి భ్రూమధ్యమందున దృష్టి నిలిపి, ఆ భ్రూమధ్యమందున దృష్టి నిలిపి పండు వెన్నెల కాంతిని చూచి, ఆ పండు వెన్నెల కాంతి అనేటువంటి ఒక ఆత్మ ప్రకాశాన్ని చూసి ఆ ఆనందాన్ని పొందినారు కదా, పొందినారు కదా. మరి ఇక్కడ వీళ్ళందరూ కూడా మరి అలాంటి ఆ పండు వెన్నెల అనేటువంటిదే అది ఆత్మస్వరూపం అనేటువంటి దాన్ని నేను సూచినాను అనేటువంటి ఆ బ్రహ్మమును నేను చూచినాను, అది స్వప్రకాశమైనటువంటి ఆ ప్రకాశాన్ని నాలో నేను తెలుసుకున్నాను, నా కంటితో నేను చూచినాను అన్నటువంటి యొక్క అనుభవాలను తెచ్చుకొని చెప్తున్నారు కదా. మరి అలాంటి చూచిందంతా కూడా మరి ఇక్కడ ఏమిటి, ఏమని చెప్పినాడు ఇక్కడ అంటే, నీవు చూచే అటువంటిది ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మము స్వప్రకాశ బ్రహ్మం అనేటువంటి ఆ తేజస్సును చూసి మరి నీవు ఆనందపడినావు కదా. అదే బ్రహ్మస్వరూపం అని, అదే ఆత్మస్వరూపము, అదే బ్రహ్మము, అది స్వయం ప్రకాశ బ్రహ్మం అనేటువంటి తేజస్సును చూసి నీవు ఆనందపడినావు కదా. ఆ ఆనందపడిందంతా మరి అనుభవంలోనికి ఉంది కదా నాయన. ఆ అనుభవము ఆత్మస్వరూపమైనటువంటి దాన్ని చూసి ఆనందపడుతున్నావు కదా. మరి ఏది చూసి ఆనందపడుతున్నావో దానికి మనకు శృతి ఏం చెప్తుంది అని అంటే, యదృశ్యం తన్నస్యం.
నీవు ఏదేది చూస్తున్నావో అదంతా దృశ్య పదార్థం అంతా కూడా అది నశించేదే, కానీ స్థిరంగా ఉండేటువంటిది కాదు అని అన్నప్పుడు ఇక్కడ మరి నీవు చూచిందంతా కూడా ఏమైపోయింది ఇక్కడ అంటే ఏది యదృశ్యం తన్నస్యం, ఏది నీవు చూస్తున్నావో ఆ దృశ్యం అంతా కూడా నశించేదే. అందుకొరకే మనకు ఏమని చెప్తుంది శృతి? తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన అని చెప్తుంది. కాబట్టి ఈ తేజోంధకార రాహిత్యం అంటే తేజస్వరూపమైనటువంటి సుప్రకాశం అయితే ఉన్నదో ప్రకాశము, ఈ అంధకారమైనటువంటి చీకటి, అవి రెండు కూడా ఆ ఎరక మరుపులే. కాబట్టి ఆ ఎరక మరుపులు అనేటువంటి దానిని చూసి నీవు మరి ఆ రెండు లేనటువంటిది అది అచలోయం సనాతన అని మనకు శృతి చెప్తుంది కదా. ఇవి రెండు తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన, ఈ తేజోంధకారములు లేనటువంటిది అది అచలము, దాని యందు ఈ యొక్క తేజంధకారములు లేవు. కాబట్టి ఎరక మరుపులు ఆ యొక్క పరిపూర్ణ పరభావ్యం యందు లేవు. కాబట్టి మరి లేనప్పుడు ఎరక ఎప్పుడైతే లేకపోతుందో మరి అనుభవం ఎవరికి? ఎరక ఉంటే కదా అనుభవము. ఎరక ఉంటేనే ఇక్కడ నీకు అనుభవము, కానీ ఎరక లేకపోతే మరి ఎవరికి అనుభవం అంటే అది ఎరక ఉంటేనే అనుభవము, ఎరక లేకపోతే అనుభవము లేదు. కాబట్టి మరి ఇక్కడ పరిపూర్ణ పరభయలి అందు ఎరక ఉన్నదా అంటే లేదు. కాబట్టి లేని దానిని నీవు ఉన్నది అని అనుభవము అని ఎలా చెప్తావు అంటే చెప్పలేము. కాబట్టి దేన్ని చెప్తావు? ఎరక ఉంటేనే ఈ అనుభవము, ఎరక లేకుంటే అనుభవము లేదు. ఈ మాట నిజమా అబద్ధమా? కాబట్టి ఈ మాట నిజము అయితే నీకు మరి జనులు చెప్పినటువంటి మాట అది అనుభవము అనేటువంటి మాట నిజమా, లేకుంటే నీ అనుభవము ఉల్లక్కి అనే మాట నిజమా, లేనే లేదనేటువంటిది నిజమా? నీవు మరి తేల్చి చెప్పు, నిర్ణయం చేసి చెప్పు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఎందుకు అది కలగడం లేదు వీరికి అని అంటే ఇక్కడ వారికి గురుకృప లేదు. కాబట్టి గురుకృప ఉంటే అది అనుభవం అనే మాట వాళ్ళు మాట్లాడరు. గురుకృప కలిగితే ఎరకనే లేనే లేదనేటువంటి నిశ్చయము చేసి ఉండేటువంటి వారు. కాబట్టి ఎరక లేదు, అక్కడ గురుకృప లేదు. కాబట్టి మరి వాళ్ళు ఆపోజ్యోతి స్వరూపమైనటువంటి స్వయం ప్రకాశమును చూసి మరి తేజోంధకార స్వరూపమును చూసి అదే సత్యమని భ్రమపడుతున్నారు. కాబట్టి అవి రెండు లేనటువంటిది పరిపూర్ణ పరభావ్యము. కాబట్టి అది తేజస్సు కాదు, అది పండు వెన్నెల కాదు, అది ఎరక ప్రకాశము కాదు. అవి రెండు కానినటువంటిది అది ఎరుక, అది ఎరుక లేనటువంటిది అది అచల పరిపూర్ణ పరభావ్యము. కాబట్టి అది అచల పరిపూర్ణ పరభావ్యం యందు ఎరక ఉన్నదా అంటే లేనే లేదు. మరి లేనే లేకపోయిన తర్వాత మరి అనుభవం ఎవరికి ఇక్కడ అంటే ఈ అనుభవం అనే మాట ఎరక ఉంటేనే ఈ అనుభవం ఉన్నది కాబట్టి ఈ ఎరక అనేటువంటిది వారికి ఎప్పుడు లేకపోతుంది అంటే అది గురుకృప కలిగితే ఆ ఎరక అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి అందుకొరకే అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా, అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా, కీలు ఇదే లేని ఎరకత తొలుగా అని అంటున్నాడు ఇక్కడ మనకు. కాబట్టి ఆ గురుకృప కలిగితే అది నీకు ప్రత్యక్షము. ప్రత్యక్షం ఎప్పుడైతే అవుతుందో నీవే లేకపోతున్నావు కాబట్టి నీవు లేకపోయిన తర్వాత అనుభవము ఏదని చెప్పాలి అంటే అనుభవం చెప్పడానికి నీవు ఉండాలి కాబట్టి నీవే లేకపోతున్నావు కాబట్టి అనుభవం కూడా ఉల్లక్కి. కాబట్టి మరి ఇక్కడ జనులు చెప్పేటువంటి అనుభవం అనేటువంటి మాట నిజమా? నేను చెప్పేటువంటి మాట ఇది ఏదైతే ఎరక లేదు, ఎరక ఎప్పుడైతే లేదో అనుభవము లేదనేటువంటి మాట నిజమా? కాబట్టి నీవు నిర్ణయము చేసి చెప్పు. చెప్పినట్లయితే ఇక నేను ముందటి బోధని నీకు ముందర బోధని తెలియజేస్తాను అని చెప్తున్నాడు ఇక్కడ. జనులాత్మానుభవం వైనను ముక్తి అని పలికిరిట్లు నమ్మకు మెరుకే కనరాదచ్చట గురుకృప అనుభవమెవ్వరికి పైన మాట నిజమో, అనుభవము ఉల్లకి మాట నిజమో. ఆ మాట నిజమా, ఈ మాట నిజమా? అనుభవం అనేటువంటి మాట వేదాంతులు చెప్పేటువంటిది ఏ జనులు చెప్తున్నారో వాళ్ళు చెప్పేటువంటి మాట నిజమా? నేను చెప్పేటువంటి శివరామ దీక్షితీయ సిద్ధాంతం ప్రకారంగా నీవే లేవు కాబట్టి అనుభవం లేదనే మాట నిజమా? తేల్చి చెప్పు. చెప్పినట్లయితే మరి వినజెప్పు మీ రెండు వివరించి పై మాట విని నే ముందరి బోధ వినిపింతు వేవేగా ఆ మాట నిజమో, అనుభవముల్లాకి మాట నిజమో అని అన్నాడు కదా. మరి ఆ రెండును వివరించి విచారించి చెప్పు. చెప్పినట్లయితే, ఎందుకంటే ఇక్కడ గురుమూర్తి మధ్యల మధ్యల ప్రశ్నలు వేస్తున్నాడు. శిష్యుని అంతఃకరణ మరి ఎటువైపు సాధనల యందు పోతుందా, ఇతరులు చెప్పేటువంటి యొక్క ఆ జోలి యందు మనసు పోతుందా, లేకుంటే నేను చెప్పేటువంటి ప్రబోధ యందు మనసు ప్రయాణమవుతుందా అని చెప్పి గురుమూర్తి మధ్యల మధ్యల ప్రశ్నలు వేస్తున్నాడు ఈ కందార్థముల ద్వారా. ఈ కందార్థంలో కూడా ప్రశ్న వేసి దానికి జవాబు చెప్పమంటున్నాడు. చెప్పమంటే ఇక్కడ శిష్యుడు మరి ఏం చేస్తాడు ఇక్కడ అంటే, అది నిజమా అబద్ధమా, ఆ ఆత్మను అనుభవము పొందితే అది మోక్షం అని పలికిరి కదా, ఆత్మానుభవమే అది మరి ముక్తి అని పలికిరి కదా, ఆ మాట ఎంతవరకు అని అంటే నేను ఉంటే అది అనుభవము, నేనే లేను కాబట్టి అనుభవం లేదు అనేటువంటి ఒక మాట శిష్యుని అంతఃకరణలో దృఢమవుతుంది. కాబట్టి దృఢమైన తర్వాత శిష్యుడు అయ్యా మీ మాటే నిజము అని అన్న ఎప్పుడైతే అంటున్నాడో అనుడితోనే మరి గురువుగారు ఏం చేస్తున్నాడంటే, ముందరి బోధ వినిపింతు వేవేగా మాట నిజమో, అనుభవము ఉల్లక్కి మాట నిజమో. శిష్యుని మాట రాగోరుచున్నాడు, అందుకొరకు మొదలే చెప్పినాడు కదా, రాగోరుచు నేను నీ మాట అన్నాడు కదా. మరి సాటువులను చెప్పుచుందు సరణే మా సాటువులను చెప్పుచుందు సరేనా నా మాట, నూటికొక్కటే సేలు మాట అని నమ్ముము, మాటి మాటికి బట్టి పాఠాలేమిటికి ఇంకా మరి నీ నోట రాగోరుచు అని అన్నాడు కదా. మరి అదేవిధంగా ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు మధ్యల మధ్యల ప్రశ్నలు వేసి శిష్యుని అంతఃకరణ ఇతరత్ర మత మరి సాధనల జోలికి వెళ్ళిపోతుందా, సాధనారహితమైనటువంటి అచల పరిపూర్ణ పరభావ్యము దిక్కు పరిపూర్ణ బోధ దిక్కు మనసు వీనికి ప్రయాణం అవుతుందా నాతోని అని ఇక్కడ కృష్ణ ప్రభువుల వారు మాటి మాటికి ప్రశ్నలేసి లేబడుతున్నాడు శిష్యుని యొక్క అంతఃకరణలో. కాబట్టి అప్పుడు శివాస్, ఇప్పుడు ఎప్పుడైతే నా మాట ప్రకారంగా నీవు ఉన్నావో నీకు ఈ ముందరి బోధ, ఈ ముందరి బోధ అంటే పరిపూర్ణ బోధ. కాబట్టి పరిపూర్ణ బోధని నీ మదికి నాట చేస్తాను, ఇంకా ప్రయత్నం నాట చేయడానికి ప్రయత్నం చేస్తాను వినుము అని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు సందేశాన్ని. మరి సందేహ నివృత్తి కావాలి కదా నీకు పూర్తిగా. ఆ సందేహ నివృత్తి కొరకు నీవు ఏ సాధనల జోలికి పోకుండా నే చెప్పేటువంటి మాట యందు నీ మనసు ఎప్పుడైతే విశ్వాసముగా ఉంటుందో అప్పుడు నీకు ఈ ముందరి బోధ అంటే పరిపూర్ణ బోధని ఇంకా నీ మదికి నాటటానికి ప్రయత్నం చేస్తాను విను అని చెప్పి కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.